పల్కాయ వాళ్ళు కొట్టారు రెస్పాన్సిబిలిటీ ఎవరు ఎవరు దొబ్బింది ఎవరు ప్రమాణం చేస్తా నేను చూపారు అంటే ప్రమాణం చేస్తా ఎవరు తప్పలేదు ప్రమాణం చేస్తా నేను నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా ఎవడో తీసుకుంటండి నేను దొబ్బాను నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా ఎవడో తీసుకుంటాండి ఎక్కడికి వచ్చి రౌడీజం చేస్తున్నారు ఎక్కడికి వచ్చి రౌడీజం గొడవలు తలకాయల బాగా కొట్టడం పక్కూరలు అవసరమా ఈ బూతులు ఈ బూతలు చూసుకుంటారు పక్కూరలు అవసరమా పక్కూరలు అవసరమా ఎందుకు వచ్చారు నువ్వే తెలుసుకొచ్చావు నువ్వే like share subscribe and get notification